Good afternoon friends, welcome to my channel. ఈరోజు 8th June 2025 కరెంట్ అఫైర్స్. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ససాకవా అవార్డు. మనకి భారత వాతావరణ శాఖ ఉంది కదా, ఐఎండి డైరెక్టర్ జనరల్ అయినటువంటి మృత్యుంజయ్ మహాపాత్రకి ప్రతిష్టాత్మక పురస్కారం యుఎన్ఓకి చెందినటువంటి డిజాస్టర్ రిస్క్ రిడక్షన్ కార్యాలయం ససాకవా అవార్డుతోటి సత్కరించింది. ఎవరికి అంటే మృత్యుంజయ్ మహాపాత్రకు వచ్చింది. సో ఎవరు అందించారు అంటే యుఎన్ఓకి చెందినటువంటి డిజాస్టర్ రిస్క్ రిడక్షన్ కార్యాలయం వారు ఈ ససాకవా అవార్డుతో సత్కరించారనమాట. ఈ మృత్యుంజయ్ మహాపాత్ర వచ్చేసి భారత వాతావరణ శాఖ డైరెక్టర్ జనరల్గా ఉన్నారు. జెనీవాలో నిర్వహించినటువంటి కార్యక్రమంలో ఈ పురస్కారాన్ని అందించారనమాట. ఉష్ణమండల తుఫానుల అంచనా, హెచ్చరిక వ్యవస్థలకు సంబంధించి ఆయన చేసిన కృషికి ఈ గౌరవం అనేది దక్కింది. అంటే ఆయనకి ఈ అవార్డు దేనికి వచ్చింది అని అంటే ఉష్ణమండల తుఫానులను అంచనా వేయడంలో మరియు హెచ్చరిక వ్యవస్థల్లో కూడా ఆయన చేసినటువంటి కృషికి గాను ఈ అవార్డు అనేది దక్కిందనమాట. అదే కాకుండా భారత్లో విపత్తు నిర్వహణ సంసిద్ధతను మెరుగుపరిచాడు. తుఫానుల వలన సంభవించే ప్రాణ నష్టాన్ని కూడా గణనీయంగా తగ్గించాడనమాట ఈ మహాపాత్ర గారు. ఓకేనా? సో దానికి అతనికి ఈ అవార్డ్స్ అనేవి వచ్చాయి. సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే దేశంలోనే పొడవైన కేబుల్ రైల్వే ఫ్లైఓవర్. ఇవి 72 కేబుల్లు 42 స్తంభాలతో నిర్మించడం అనేది జరిగింది. రాంచీ ఎక్కడంటే జార్ఖండ్లో ఉన్నటువంటి రాంచీలో పొడవైన కేబుల్ రైల్వే ఫ్లైఓవర్ అనేది అందుబాటులోకి వచ్చింది. సిరోంటోలి ఏరియా నుంచి భారత ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి మెకాన్ వరకు ఫ్లైఓవర్ను నిర్మించారనమాట. అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే సిరోంటోలి నుంచి భారత ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి మెకాన్ ఉన్న ప్లేస్ వరకు కూడా ఈ వంతెన అనేది, ఈ ఫ్లైఓవర్ అనేది నిర్మించారనమాట. సో దీన్ని సిరోంటోలి మెకాన్ ఫ్లైఓవర్ అంటారనమాట. అందుకనే సో ఈ వంతెనకి ప్రముఖ గిరిజన నాయకుడు కార్తిక్ ఒరాన్ యొక్క పేరు పెట్టడం జరిగింది. సో దీన్ని జూన్ 5న సీఎం అంటే జార్ఖండ్ సీఎం అయినటువంటి హేమంత్ సోరెన్ ఈ వంతెనని ప్రారంభించడం అనేది జరిగిందనమాట. అలాగే మనకి ఇంకేంటి అంటే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మత్స్యకారుల కోసం ఇస్రో కొత్త పరిజ్ఞానాన్ని కనిపెట్టింది. అదే ఏంటి అంటే ట్రాన్స్పాండర్ అనమాట. దేనికోసం అనంటే చేపల వేటకి సముద్రంలోకి వెళ్ళినప్పుడు మత్స్యకారులు అనేక ముప్పులను ఎదుర్కొంటారు. ఏంటేంటి ఆ ముప్పులు అంటే ఇబ్బందికర వాతావరణం ఉండడము, అట్లాగే పడవ అనేది ప్రమాదానికి గురి కావడము, పొరపాటున అంతర్జాతీయ సముద్ర సరిహద్దును ఒకవేళ దాటితే అలాంటివన్నిటినీ కూడా తగ్గించడం కోసం ఈ ట్రాన్స్పాండర్ అంటే అలర్ట్ చేయడం కోసం ఈ ట్రాన్స్పాండర్ని కనిపెట్టారనమాట ఇస్రో వాళ్ళు. ఓకేనా? అంటే చేపల వేటకి వెళ్ళినప్పుడు మత్స్యకారుల యొక్క ముప్పులను తగ్గించడం కోసమే ఈ టెక్నాలజీ అనేది వచ్చిందనమాట. అట్లాగే వీళ్ళు పొరపాటున సముద్ర తీరం దాటినా కూడా అలర్ట్ చేస్తారనమాట. వీటిని తగ్గించడానికి ఇస్రో ఉపగ్రహ ఆధారిత సముద్రయాన భద్రతా వ్యవస్థను రూపొందించి దాన్ని ట్రాన్స్పాండర్గా పిలుస్తుందన్నమాట. ఓకేనా? అట్లాగే ఈ టెక్నాలజీ వచ్చేసి వెస్ట్ బెంగాల్లోని కాక్ ద్వీప్ సబ్ డివిజన్లో తాజాగా ప్రారంభించారు. ఎక్కడ ప్రారంభించారు ఈ టెక్నాలజీని అంటే వెస్ట్ బెంగాల్లోని కాక్ద్వీప్ సబ్ డివిజన్లో తాజాగా ప్రారంభించారు. ఆ పరికరాన్ని ప్రారంభ దశలో 300 పడవల్లో ఏర్పాటు చేస్తున్నారనమాట. భవిష్యత్తులో దక్షిణ 24 పరగణా జిల్లాలోని అన్ని ట్రోలర్లలో కూడా దీన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మత్స్యశాఖ ఆలోచిస్తుందన్నమాట. ప్రారంభ దశలో మాత్రం 300 పడవల్లో ఏర్పాటు చేయనున్నారు. అలాగే ఈ ట్రాన్స్పాండర్ అనేది మొబైల్ నెట్వర్క్పై ఆధారపడదు, నేరుగా ఉపగ్రహానికి అనుసంధానమై ఉంటుందన్నమాట. సో కాబట్టి దీని ద్వారా మత్స్యకారులు సముద్రంలోని ఏ మూల నుంచైనా కూడా తీర ప్రాంత అధికారులకు అత్యవసర సందేశాలని పంపించగలరన్నమాట. అంటే నేరుగా ఉపగ్రహానికి అనుసంధానమైంది కాబట్టి ఈ మత్స్యకారులు ఎక్కడి నుంచైనా సముద్రంలో ఉన్నటువంటి ఏ ప్రాంతం నుంచైనా కూడా తీర ప్రాంత అధికారులకు వాళ్ళ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ గురించి అత్యవసరంగా సందేశాలను పంపించడానికి అవకాశంగా ఉంటుంది. ఒకవేళ ట్రోలర్ ప్రమాదానికి గురి అయినా లేదంటే మత్స్యకారుడు అనారోగ్యానికి పాలైనా కూడా వీటిని పంపించవచ్చు. అంతేకాక సముద్రంలో ఏ ప్రాంతంలో మత్స్య సంపద పుష్కలంగా ఉందనేది కూడా మత్స్యకారులకు తెలియజేస్తుందన్నమాట. భారత సముద్ర సరిహద్దు దాటితే హెచ్చరిక సంకేతాలు కూడా ఇస్తుంది. అలాగే ఈ పరికరం పాత సింగిల్ వే కమ్యూనికేషన్ వ్యవస్థ కంటే కూడా అధునాతనమైనదనమాట. అంటే ఇది కొత్త టెక్నాలజీ అనమాట ఈ ట్రాన్స్పాండర్ అనేది. సో గతంలో తీర ప్రాంత కేంద్రం నుంచి మాత్రమే సందేశాలు పడవలకు వచ్చేవి. అంటే ఇంతకుముందు అంటే పాత సింగిల్ వే కమ్యూనికేషన్ వ్యవస్థ ఉన్నప్పుడు తీర ప్రాంత కేంద్రం నుంచి మాత్రమే సందేశాలు పడవలకు వచ్చాయన్నమాట. కానీ ఈ ట్రాన్స్పాండర్ వల్ల ఇప్పుడు మత్స్యకారులు కూడా సందేశాలు పంపవచ్చు. అట్లాగే మత్స్యకారులకు వచ్చినటువంటి సందేశాలను వీళ్ళు స్వీకరించే అవకాశం అనేది ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే దేశంలో అత్యంత పేదరికం 5.3%గా వరల్డ్ బ్యాంక్ అంచనా వేసింది. అంటే 5 కోట్ల మందికి పైగా మాత్రమే అత్యధిక పేదరికంలో ఉన్నారు అని చెప్పేసి వరల్డ్ బ్యాంక్ నివేదిక చెప్పిందనమాట. ఏ ఇయర్కి కానుంటే 2022-23పై ప్రపంచ బ్యాంకు నివేదిక ప్రకారము అత్యంత పేదరికంలో ఉన్నవారు 5.3% మాత్రమే అని చెప్పేసి చెప్తున్నారు. అదే 2011-12లో ఎంత ఉండేది అత్యంత పేదరిక శాతం అంటే 27.1% ఉండేది. ప్రస్తుతం 5.3%కి తగ్గిందనమాట. అయితే మనకి రోజుకి $3 అంటే 255 రూపీస్ కంటే తక్కువ విత్తంతో జీవిస్తున్నటువంటి వారిని అత్యంత పేదరికంగా ఉన్నవారిగా వరల్డ్ బ్యాంక్ నిర్వచించింది. అంటే ప్రతి రోజుకి కూడా $3 255 రూపీస్ కంటే తక్కువ శాలరీతో ఎవరైతే జీవిస్తున్నారో సో వాళ్ళని అత్యంత పేదరిక కేటగిరీలుగా నిర్వచించింది వరల్డ్ బ్యాంక్ అన్నమాట. 2021లో ఈ పరిమితి అనేది 2.15 డాలర్లుగా ఉండేది. కానీ దాన్ని సవరించి 15% పెంచి $3గా చేసిందనమాట. అంటే 2.15% డాలర్లుగా ఉన్నదాన్ని 2.15 డాలర్లుగా ఉన్నదాన్ని $3లకు పెంచారు. అంటే ఎంత పర్సెంట్ పెరిగింది అంటే 15% పెరిగిందనమాట. 2021 ప్రకారము అత్యంత పేదరికం 16.2% నుంచి 2.3%కి తగ్గారనమాట. అంటే అత్యంత పేదరికంలో ఉన్నవారు 2021 డేటా ప్రకారము 16.2% నుంచి 2.3%కి తగ్గారనమాట. అలాగే 2024లో $3 ప్రకారము అత్యంత పేదరికం రేట్ ఎంత అంటే 5.44%గా ఉందన్నమాట.
అయితే 2011-12 నుంచి 22-23 నాటికి అత్యంత పేదరికం నుండి 17.1 కోట్ల మంది బయటికి రావడం జరిగింది అత్యంత పేదరికం నుంచి. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే 2011-12 నుంచి 22-23, అంటే ఈ 10 ఇయర్స్లో అత్యంత పేదరికం ఉన్న వాళ్ళు 17.1 కోట్ల మంది అత్యంత పేదరికం నుంచి బయటపడ్డారనమాట. మరి గ్రామీణ ప్రాంతాల్లో అత్యంత పేదరికం అనేది 18.44% నుంచి 2.8కి, అంటే 2011-12లో 18.4% ఉండేవాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో. అది మనకి 2022-23కి వచ్చేసరికి 2.8%కి తగ్గింది. అట్లాగే మరి పట్టణంలో అత్యంత పేదరికంగా ఉన్న వాళ్ళు 2011-12లో 10.7% ఉంటే 22-23 వచ్చేసరికి 1.1%కి తగ్గింది అని చెప్పేసి డేటా చెప్తుంది. అట్లే గ్రామీణ మరియు పట్టణ అంతరం, అంటే గ్రామీణ పట్టణ పేదరికాల మధ్య ఉన్నటువంటి తేడా ఉంటుంది కదా, ఆ తేడా అనేది 7.7% నుంచి 1.7%కి పరిమితమైందనమాట. వార్షికంగా చూస్తే 16% తగ్గిందనమాట ఈ అత్యంత పేదరికం. దేశంలో అత్యధిక జనాభా గల 5 రాష్ట్రాల్లో కలిపి అత్యంత పేదరికం గలవారు ఎంతమంది అంటే 54%. అంటే 5 రాష్ట్రాల్లో ఉన్నటువంటి అత్యంత పేదరికం గలవారు ఎంతమంది అంటే 54%. అలాగే ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే తైవాన్ ఓపెన్ అంతర్జాతీయ అథ్లెటిక్స్ అనమాట. సో ఈ తైవాన్ ఓపెన్ అంతర్జాతీయ అథ్లెటిక్స్లో జ్యోతి ఎర్రాజీకి స్వర్ణం వచ్చిందనమాట. దేంట్లో అంటే 100 మీటర్స్ హార్డిల్స్లో ఈమె స్వర్ణం గెలిచింది. 12.99 సెకండ్స్లోనే ఈ రేసును పూర్తి చేసిందనమాట ఈమె. అట్లాగే తైవాన్ ఓపెన్లో భారత్ మొత్తం 6 స్వర్ణాలు గెలిచిందనమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Thank you very much.